జ్యోతిర్మఠం శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానందపై BJP MP, ప్రముఖ బాలీవుడ్ నటి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ద్రోహి అంటూ మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేను ఉద్దేశించి అవిముక్తేశ్వరానంద వ్యాఖ్యానించడం వివాదాస్పదమైంది. అయితే దీనిపైన Kangana Ranaut స్పందించారు. రాజకీయ నాయకులు రాజకీయాలు చేయకుండా పానీపూరి అమ్ముకోవాలంటూ ఘాటుగా స్పందించారు. ఇటీవల Mumbai లో మాజీ సీఎం ఉద్ధవ్ ఠాక్రేతో స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి సమావేశమయ్యారు. ఆ తర్వాత మీడియాతో అవిముక్తేశ్వరానంద మాట్లాడారు. ఉద్ధవ్ ఠాక్రేకు కొంతమంది ద్రోహం చేశారని, చాలా మంది ప్రజలు వేదనకు గురవుతున్నారని తెలిపారు. ఠాక్రేను మోసం చేసిన వారిపై ప్రజల వ్యతిరేకత ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ప్రతిబింబించిందని వ్యాఖ్యానించారు. ఉద్ధవ్ మళ్లీ సీఎం అయ్యే వరకు ప్రజల బాధ తీరదన్నారు. సీఎం ఏక్నాథ్ షిండేను ఉద్దేశించి చేసిన ఈ వ్యాఖ్యలు వివాదాస్పదమవుతున్నాయి. ఈ క్రమంలోనే Kangana Ranaut సోషల్ మీడియా వేదికగా స్పందించారు. దేశద్రోహి వ్యాఖ్యలతో అవిముక్తేశ్వరానంద మహారాష్ట్ర ప్రజలందరి మనోభావాలు దెబ్బతీశారన్నారు. రాజకీయాల్లో పొత్తులు, పార్టీల విభజన వంటివి సాధారణం, రాజ్యాంగబద్ధంగా ఆమోదయోగ్యం. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత నాటి నుంచి ఇప్పటి వరకు పలుమార్లు చీలిపోయింది. రాజకీయ నాయకులు రాజకీయాలు చేయకుండా పానీపూరి అమ్ముకుంటారా అంటూ కంగనా చురకలంటించారు. మహావికాస్ అఘాడీ కూటమిలో ఉన్న శివసేనపై ఏక్నాథ్ షిండే వర్గం తిరుగుబాటు చేయడంతో రెండు వేల ఇరవై రెండు జూన్లో ఆ ప్రభుత్వం కూలిపోయిన విషయం తెలిసిందే. ఇక బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏక్నాథ్ షిండే శివసేన మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కొనసాగిస్తున్నారు. ఇక బీజేపీతో కలవడంతో షిండేకే సీఎం బాధ్యతలను కట్టబెట్టిన విషయం తెలిసిందే.